ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అయినా వైఎస్ అనే ఈ రెండు అక్షరాల కుటుంబం ఎదుర్కొన్నటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ కానీ, వైఎస్ అనే ఈ రెండు అక్షరాల ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహించినా లేదా వాళ్ళు ఎక్కడ రాజకీయం చేసినా వీళ్ళ మీద జరిగినంత తీవ్రమైన దాడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో కూడా ఏ నాయకుడి మీద అంత దాడి జరిగి ఉండదు. ఈ స్థాయిలో క్యారెక్టర్ అసాసినేషన్ ఖచ్చితంగా జరిగి ఉండదు. ఏ స్థాయిలో అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ పులివెందుల నియోజకవర్గంలోనైనా లేదా కడప జిల్లాలో అయినా లేదా రాష్ట్రంలో అయినా వాళ్ళను ఎదుర్కోవడం చేతగాక వాళ్ళ హవాను అడ్డుకట్ట వేయాలి అంటే, వాళ్ళ హవాను వీళ్ళు ఆపాలి అంటే రాజశేఖర్ రెడ్డి గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా వాళ్ళకున్నటువంటి క్రేజును రాష్ట్రంలో కొంతవరకైనా తగ్గించాలి అంటే చివరికి మీడియా సంస్థలైనా రాజకీయ పార్టీలైనా మేధావులు అనబడే వాళ్ళైనా ఏ స్థాయికి దిగజారారు అంటే పులివెందుల సంస్కృతి పులివెందుల సంస్కృతి అని ఒక ప్రాంతాన్ని కించపరిచే స్థాయికి దిగజార్చారు. కడప సంస్కృతి కడప సంస్కృతి అని చెప్పి ఒక జిల్లా ఒక జిల్లా ప్రజలను ఇన్సల్ట్ చేసే స్థాయికి దిగజారారు వారంటే దాని అర్థం ఈ ప్రాంత ప్రజలను ఈ ప్రాంత ప్రజలను ఏదో ఇంకా ఫ్యాక్షనిస్టులుగానో మరో రకంగానో మరో రకంగానో ముద్ర వేసి ఈ జిల్లా నుంచి ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ అనే రెండు అక్షరాల బ్రాండును రాష్ట్రంలోనూ ఉమ్మడి రాష్ట్రంలో అయినా లేకుంటే ఒక రకంగా దేశంలో కూడా వాళ్ళనేదో దోషులుగా నిలబెట్టే ప్రయత్నం దశాబ్దాల పాటు జరిగింది. అన్ని అవమానాలను అన్ని అవహేళనలు అన్నింటినీ కూడా ఎదుర్కొని అన్నింటినీ ఎదుర్కొని ఒక్కసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన తర్వాత అటు రాజశేఖర్ రెడ్డి గారు అయినా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు అయినా సొంత ప్రాంతం పులివెందుల కాదు, సొంత జిల్లా కడప కాదు, తాము పాలకులుగా ఏ రాష్ట్రాన్ని అయితే పాలించారో ఆ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందింది అని చెప్పి వైఎస్ఆర్ గురించి కావాలి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆ చివరన ఆదిలాబాద్ నుంచి అయినా ఇక్కడ చివరన శ్రీకాకుళం ఇచ్చాపురం వరకు అయినా కూడా ఎవరిని అడిగినా కూడా చెబుతారేమో. ఏ స్థాయిలో వీళ్ళ మీద దాడి జరిగింది తెలుసా? చివరికి కడప జిల్లా కడప జిల్లాలో ఎవరైనా విద్యార్థి ఎంసెట్ పరీక్ష రాయాలి అంటే, నోట్ my words, EAMCET పరీక్ష రాయాలి అంటే ఇటు వెళ్ళి కర్నూలు జిల్లా అయినా రాయాలి, లేకుంటే ఇటు అనంతపురం అయినా వెళ్ళి రాయాలి, లేకుంటే ఇటు తిరుపతి తిరుపతి వెళ్ళి అయినా కూడా ఎంసెట్ పరీక్ష రాయాలి. ఎందుకంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఈ జిల్లా ప్రజలు దో రౌడీలను లేకపోతే దౌర్జన్య పరులను ఈ విధంగా చిత్రీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఆయనను అండ్ అప్పుడు ఒక వర్గ ఒక వర్గం మీడియా చేతిలో ఒక వర్గం చేతిలోనే మీడియా కూడా ఉంది ఉంది కాబట్టి వాళ్ళు రాసిందే బైబిల్ అయింది, వాళ్ళు రాసిందే భగవద్గీత అయింది, వాళ్ళు రాసిందే ఖురాన్ అయింది. కానీ కాలం మారింది. కాలం ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతుంది. ఆ సమాధానం ఆ సమాధానం ఏ రేంజ్లో చెబుతుంది తెలుసా? ఒకప్పుడు ఎంసెట్ పరీక్ష రాయడానికే కడప జిల్లాకు కుదరదు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ ప్రభుత్వ మైండ్ సెట్కి సమాధానం పులివెందులలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్. ఎంసెట్ పరీక్ష రాయడానికి అర్హత లేదన్నారు జిల్లాకు. జిల్లా హెడ్ క్వార్టర్లో కాదు, కడపలో కాదు, పులివెందుల ఒక నియోజకవర్గం. ఆ పులివెందులలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ ఇది. మెడికల్ కాలేజ్ ఇప్పటి నుండి ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థి చెప్పాలి, రాష్ట్రంలో, దేశంలో, విదేశాలకు వెళ్ళి పులివెందుల సంస్కృతి ఏంటో, పులివెందుల ప్రజలు ఎలాంటి వాళ్ళు, పులివెందుల నాయకత్వం ఎలాగుంటుందో ఈ ఇక్కడ చదువుకున్న కాబోయే డాక్టర్లు ఉన్నారు చూశారు, వాళ్ళు చెబుతారు. ఇప్పటికైనా ఒక నాయకుడిని ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక ఆ సంస్కృతిని కించపరిచే దగుల్బాజీ మనస్తత్వానికి కనుక పులి స్టాప్ పెట్టకపోతే రాష్ట్ర ప్రజల చేతిలో ఏ పార్టీకైనా ఏ మీడియాకైనా చంపపెట్టు తప్పదు అనడానికి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనించిన కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్ళు కంప్లీట్గా నగ్నత్వాన్ని ప్రదర్శించుకుంటూ పదాలతోనూ కథనాలతోనూ నగ్నంగా భరతనాట్యం చేసే పరిస్థితి వచ్చి, ఒకప్పుడు ఆ పత్రిక కొనాలి అంటే నాలుగైదు షాపులు తిరిగే దగ్గర నుంచి మాకు ఉచితంగా వద్దురా బాబు అన్నా కనుక ఆ కంపౌండ్లలోనూ ఇళ్ళ ముందు ఇసిరేసుకునే పరిస్థితి ఉంది అని అంటే ఇక మీరు ఏ స్థాయికి దిగజార్చ దిగజారుతారో ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి. ఒక ప్రాంతంని కించపరచడం కరెక్ట్ కాదు. పులివెందుల మెడికల్ కాలేజ్ సాక్ష్యం మనమే ఉన్నాం. ప్రతిదీ గమనించండి, ప్రతిదీ మీ ముందుకు తీసుకొనే వస్తాం.